Israel Iran చేసిన దాడులపై ఆ దేశ చీఫ్ ఖొమేని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరాన్ క్షిపణులు israel భూభాగాన్ని చేరకపోయినా తమ సత్తా ఏంటో ప్రపంచానికి చూపించామన్నారు. అంతర్జాతీయంగా ఇరాన్ దేశం సైన్యం ఒక శక్తిగా ఆవిర్భవించిందన్నారు.
Iran Israel మధ్య దాడులు ఆగినా ఉద్రిక్త పరిస్థితులు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నెల ప్రారంభంలో ఇరాన్ రాయబారి కార్యాలయంపై జరిగిన దాడికి ప్రతీకారంగా ఇరాన్ ఇజ్రాయెల్పై దాడి చేసింది. దాదాపు మూడు వందలకు పైగా క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడింది. దీంతో ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా, యూకే, జోర్డాన్ ఇరాన్ దాడులను సమర్థవంతంగా ఎదుర్కొన్నాయి. ఇరాన్ ప్రయోగించిన క్షిపణులు లక్ష్యాన్ని చేరుకోకముందే గగనతలంలోనే వాటిని పేల్చేశాయి. దీంతో ఇజ్రాయెల్కు అంతగా నష్టం వాటిల్లలేదు. అయితే ఇరాన్ చేసిన దాడులతో israel సైతం ప్రతీకారం తీర్చుకుంది. తెల్లవారుజామున సమయంలో ఇరాన్లోని పలు ప్రాంతాలపై దాడులు చేసింది. అయితే ఈ దాడులు తామే చేసినట్టు ఇప్పటివరకు israel ప్రకటించలేదు. దీంతో ఈ దాడులు ఎవరి పని అనే దానిపై ఇరాన్ విచారణ చేపట్టింది. అయితే ఈ దాడులు israel పనేనంటూ అమెరికా సైన్యాధికారులు చెబుతున్నారు. ఒకవేళ israel ఉద్దేశపూర్వకంగా తమపై దాడి చేస్తే తిరిగి గట్టి సమాధానమే చెప్తామని ఇప్పటికే ఇరాన్ హెచ్చరించింది. అయితే ఇజ్రాయెల్పై ఇరాన్ చేసిన దాడులపై ఆ దేశ supreme leader Ayatollah Ali Khamenei స్పందించారు. ఇజ్రాయెల్పై ఇరాన్ చేసిన దాడి చిన్నదే అయినా తమ ప్రతిష్ట పెరిగిందన్నారు. ఇజ్రాయెల్కు స్వల్ప నష్టమే జరిగింది. ఇరాన్ ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్లు లక్ష్యాలను చేరుకోలేదు. క్రూజ్ క్షిపణులు సైతం పెద్దగా ప్రభావం చూపలేదు. ఇరాన్ ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులు తొంభై తొమ్మిది శాతం వాటిని కూల్చేసినట్లు israel ప్రకటించింది. ఇదే విషయాన్ని ఇరాన్ సైతం అంగీకరించింది. అయితే తాము చేసిన దాడితో తమకు ప్రపంచవ్యాప్తంగా ప్రతిష్ట పెరిగిందని, అదే తమకు ముఖ్యమని ఖమేనీ తెలిపారు. ఎన్ని క్షిపణులు ప్రయోగించాం, ఎన్ని లక్ష్యాలను తాకాయి, ఎన్ని తాకలేదు అన్నది అనవసరమని అంతర్జాతీయంగా ఇరాన్ దేశం సైన్యం ముఖ్యంగా ఓ శక్తిగా ఆవిర్భవించిందన్నారు. ఇందుకు సైన్యాన్ని, రెవల్యూషనరీ దళాలను అభినందిస్తున్నానన్నారు. అయితే ఇజ్రాయెల్పై తాము చేసిన దాడి తమ యుద్ధ సన్నద్ధతను తెలియజేయడానికేనని ఆ దేశ సైనికాధికారులు చెబుతున్నారు. తమ దగ్గరున్న క్షిపణులు ఎంతవరకు పనిచేస్తాయో తెలుసుకునేందుకే ఇరాన్ మెరుపు దాడి చేసినట్లు తెలుస్తోంది. israel భూభాగంలోకి తాము ఎంత దూరం వరకు దాడి చేయగలం అనే దానితో పాటు israel ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల సామర్థ్యాన్ని పరీక్షించడం కోసమే దాడి చేసినట్టు ఇరాన్ అధికారులు చెబుతున్నారు. గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
మరోవైపు israel పై ఇరాన్ చేసిన దాడితో ఆ దేశం పరువు పోయిందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇరాన్ ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్లు లక్ష్యాలను చేరుకోలేకపోవడంతో ఇరాన్ యుద్ధ సన్నద్ధతపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. స్వల్పంగా చేసిన దాడిలోనే ఇరాన్ ఎలాంటి ప్రభావం చూపించలేకపోయిందని, అదే రెండు దేశాల మధ్య ప్రత్యక్ష యుద్ధం వస్తే దాన్ని ఇరాన్ ఎలా ఎదుర్కొంటుందని సొంత దేశంలోనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇప్పటిదాకా ఈ రెండు దేశాలు ప్రత్యక్ష యుద్ధంలో పాల్గొనలేదు. అంతేకాదు, ఒకరిపై ఒకరు నేరుగా దాడి కూడా చేసుకోలేదు. అయితే తమ రాయబార కార్యాలయంపై దాడి జరగడంతో తొలిసారిగా ఇరాన్ israel పై దాడి చేసింది. దీంతో ఇప్పుడు యుద్ధం తప్పదనే సంకేతాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ రెండు దేశాలు యుద్ధానికి సై అంటే సై అన్నట్టుగా ప్రవర్తిస్తున్నాయి. గాజాపై israel చేస్తున్న దాడులతో అమెరికా ఆంక్షలు విధించేందుకు సిద్ధమవుతోంది. అంతేకాదు, ఇరాన్పై ప్రతీకార దాడులు చేయవద్దంటూ ఇప్పటికే నేతన్యాహును జో బైడెన్ హెచ్చరించారు. ఇవేమీ లెక్కచేయని israel ఇరాన్పై దాడి చేసింది. శుక్రవారం తెల్లవారుజామున ఇస్ఫహాన్ పట్టణంలోని అణు కార్యక్రమాలు నిర్వహించే ప్రాంతంలో దాడులు చేసినట్టు ఇరాన్ అనుమానిస్తోంది. అయితే ఈ దాడుల్లో తమ ప్రమేయం లేదని israel ఇప్పటివరకు చెప్పకపోవడంతో ఇరాన్ israel ను అనుమానిస్తోంది. దీంతో త్వరలోనే ఈ రెండు దేశాల మధ్య యుద్ధం ప్రారంభమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రెండు దేశాల మధ్య యుద్ధం ప్రారంభమైతే మాత్రం తమ మద్దతు israel కే ఉంటుందని ఇప్పటికే అమెరికా స్పష్టం చేసింది. దీంతో అమెరికా సైన్యాన్ని ఎదుర్కొనేంత సత్తా ఇరాన్ దగ్గర లేదు. యుద్ధం అనివార్యమైతే ఎలా స్పందించాలనే అంశంపై అటు israel ఇటు ఇరాన్ రెండు డైలమాలో పడ్డట్టు తెలుస్తోంది. మరోవైపు ప్రపంచంలో అత్యంత సమర్థవంతమైనవిగా గుర్తింపు పొందిన israel నిఘా వర్గాలు గతేడాది అక్టోబర్ ఏడున జరిగిన దాడిని అంచనా వేయలేకపోయాయి. దీంతో నాటి ఇంటెలిజెన్స్ వైఫల్యానికి బాధ్యత వహిస్తూ israel మిలిటరీ నిఘా విభాగం అధిపతి మేజర్ జనరల్ అహరోన్ హలీవా రాజీనామా చేశారు. హమాస్ దాడుల వ్యవహారంలో అహరోన్ హలీవా రాజీనామా చేసిన మొదటి సీనియర్ సైనికాధికారిగా నిలిచారు. హలీవాకు ఐడిఎఫ్లో ముప్పై ఎనిమిదేళ్ల అనుభవం ఉంది. ఉగ్రవాదుల ప్రణాళికలను గుర్తించడంలో తమ విభాగం వైఫల్యాన్ని ఆయన గతంలోనే అంగీకరించారు. తాము ముఖ్యమైన పనిని పూర్తి చేయలేదని, మిలిటరీ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఈ వైఫల్యానికి పూర్తి బాధ్యత వహిస్తానన్నారు. యుద్ధం మొదలైన ఆరు నెలల తర్వాత ఆయన రాజీనామా చేశారు. తన స్థానంలో మరొకరు నియమితులైన తర్వాత వైదొలగనున్నట్లు వెల్లడించారు. ఇక గాజాను అష్టదిగ్బంధనం చేసిన israel ఆర్మీ నిరాటంకంగా కొనసాగిస్తూనే ఉంది. రఫా శివారు టెల్ సుల్తాన్లోని నివాస భవనంపై జరిగిన వైమానిక దాడిలో ఆరుగురు చిన్నారులు సహా మొత్తం తొమ్మిది మంది మృత్యువాత పడ్డారు. israel యథేచ్ఛగా సాగిస్తున్న దాడులతో భయపడిన గాజా జనాభా ఇరవై మూడు లక్షల మందిలో సగం మంది ఈజిప్టు సరిహద్దులకు సమీపంలో ఉన్న రఫాలో తలదాచుకుంటున్నారు. israel దాడుల ఫలితంగా ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ముప్పై ఏడు మంది చనిపోగా మరో అరవై ఎనిమిది మంది గాయాలతో ఆసుపత్రి పాలయ్యారు. దీంతో గతేడాది అక్టోబర్ నుంచి గాజాలో ప్రాణాలు కోల్పోయిన పాలస్తీనియన్ల సంఖ్య ముప్పై నాలుగు వేల నలభై తొమ్మిదికి, క్షతగాత్రుల సంఖ్య డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల ఒకటికి చేరిందని అధికారులు తెలిపారు.